హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ biryani ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అచ్చు హోటల్లో తిన్నలాగానే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీ వేలో చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ఈజీగా ఒకసారి ఇలా biryani చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మూడు పావు కిలోల biryani రైస్ తీసుకోండి. వీటిని క్లీన్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఒక half an hour to one hour వరకు నానబెట్టి ఉంచుకోండి. అంటే ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేవి బాగా వస్తాయి. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక రెండు టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కాస్తంత కరివేపాకు, అలాగే చూపించిన biryani మసాలా మొత్తం తీసుకోండి. ముందుగా సాల్ట్ వాటర్ వేసి చికెన్ని కడిగి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత పసుపు, అలాగే తగినంత కారం, పచ్చిమిర్చి, దీంతోపాటు కాస్తంత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, వీటితో పాటు చికెన్ మసాలా, గరం మసాలా, కాస్తంత biryani మసాలా, దీంతో పాటు రెండు biryani ఆకులు, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, సాజీరా, అలాగే కాస్తంత కొత్తిమీర, తగినంత సాల్ట్, వీటితో పాటు కొంచెం కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒక పెరుగు ప్యాకెట్ వేసుకోండి. అంటే మూడు పావు కిలోల చికెన్కు ఒక పెరుగు ప్యాకెట్ మొత్తం వేసుకోండి. అలాగే ధనియా పౌడర్, కాస్తంత ఆయిల్ కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే మనం హోటల్లో ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పెట్టే బదులు ఇంట్లోనే అదే ఫోర్ హండ్రెడ్కు చాలా సింపుల్గా చేసుకొని టూ టైమ్స్ తినొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. స్టవ్ వెలిగించి biryani గంజు పెట్టుకొని ఆయిల్, అలాగే కాస్తంత నెయ్యి వేసుకోండి. అది కాస్తంత హీట్ కాగానే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోండి. అంటే ఆయిల్లో నెయ్యి వేయడం వల్ల అంటే ఈ ఆనియన్స్ కూడా ఉంటాయి కదా, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై కాగానే దీంట్లోకి వెళ్ళి సగం తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ప్లీజ్ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న చికెన్ మొత్తం దీంట్లో వేసుకొని కలిపి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోండి సిమ్లోనే. అంతలోపు అంటే biryani రైస్ కోసం ఇలా చూపించిన మసాలా మొత్తాన్ని అందులో వేసుకొని అది కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగానే నానబెట్టించుకున్న రైస్ మొత్తం ఆ వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకున్నారంటే అంటే ఫ్లేవర్ అనేది బాగా తలుగుద్ది. దాంట్లోనే తగినంత సాల్ట్, ఇంకాస్తంత గీ కూడా ఇందులో యాడ్ చేసి అవి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ కట్టేసుకోండి. అంటే లాస్ట్లో మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఆ రైస్లో ఇంకాస్తంత biryani మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి కుక్ అయిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో గ్రేవీ సగం పీసులు తీసి వేరొక బౌల్లో వేసుకోండి. అంటే మనం దమ్ biryani లాగా చేస్తున్నాం కదా, అందుకని దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని కాస్తంత కొత్తిమీర, దీంతోపాటు కాస్తంత నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసి అంటే ఒక్కొక్క పొరలాగా ఇలా రైస్ కూడా ఇందులో వేసుకొని మళ్ళీ కాస్తంత నెయ్యి వేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ కూడా అంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. మనం ముందుగా తీసి పెట్టుకున్న పీసెస్ని చికెన్ని కూడా ఇందులో వేసుకొని మళ్ళీ దానిపైన ఇంకాస్తంత రైస్ వేసుకొని మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, దీంతోపాటు కాస్తంత నెయ్యి వేసుకొని మళ్ళీ పైన కాస్తంత ఫుడ్ కలర్ వేసుకున్నారంటే కలర్ వస్తుంది. ఇలా వేసుకొని కాస్తంత నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసారంటే ఎంతో టేస్టీగా ఉండే దమ్ biryani రెడీ. చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా ఇలాంటి రెసిపీస్ చాలా సింపుల్గా నా ఛానల్లో ఉంటాయి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. మీకు ఏమనిపించినా ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.